హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీ పెదవులు చెప్తాయి మీలో రసికత ఎంతో ఉందో. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. మీలో రసికతాన్ని బయటపెట్టే మీ పెదవుల ఆకారం మన వ్యక్తిత్వాన్ని అంచనా వేయడంలో మన శారీరక లక్షణాలు దోహదపడతాయని అంటారు. అంతేకాకుండా అవి మీలో ఉండే ఆత్మవిశ్వాసం కూడా నిర్ధారిస్తాయి. ఇది మానసిక నిపుణుల అధ్యయనం ప్రకారం మీ పెదవుల ఆకారం మీ వ్యక్తిత్వాన్ని గురించి చాలా విషయాలు చెప్తుందని అంటారు. అంతేకాక మీలో కామ కోరికలు లేదా రసికతను మీ పెదవుల ఆకారం కూడా బయటపెడతాయని చెబుతుంది. అయితే మీకు ఈ విషయం గురించి తెలిసి ఉండకపోవచ్చు. మానసిక నిపుణుల విశ్లేషణ ప్రకారం వివిధ ఆకారాలు కలిగి ఉన్న పెదవులు వ్యక్తిత్వం గురించి వెల్లడించే ఖచ్చితమైన మరియు ఆసక్తికరమైన వాస్తవాలు ఉన్నాయి. సో మరి అవేంటో మనం తెలుసుకుందాం. విల్లు వంటి పెదవులు. విల్లు వంటి పెదవులు కలిగిన వారు పదునైన మేధస్సు, ఏకాగ్రత మరియు సునిశ్చిత దృష్టి కలిగి ఉంటారని అంటారు. వీరు అకుంఠిత దీక్షతో తమ కలలను సాకారం చేసుకోవడానికి లక్ష్యాలు నిర్ధారించుకొని ప్రయాణం చేస్తారు. వీరిలో శృంగారం విషయానికి వస్తే వీరికి తమపై తమకు విశ్వాసం ఎక్కువ. అంతేకాకుండా తమ సమర్థతపై నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వారు అనుబంధం విషయంలో తమ భాగస్వామిని కూడా సవాల్ చేస్తారు. వీరి భాగస్వామి రసికతతో వీరిని మెప్పించలేకపోతే తమలోని రసికతను బయట పెట్టరు. ఇక క్రిందికి వంపు తిరిగిన పెదవులు. క్రిందికి వంపు తిరిగిన పెదవులు కలిగి ఉన్నవారు ఏ విషయాన్నైనా నిశితంగా పరిశీలిస్తారు. ఈ వ్యక్తుల్లో కలుపుగోలుతనం తక్కువ, పైగా అనవసరంగా మాట్లాడరు. వీరిలోని రసికత అంతా వారి అంతుబట్టకుండా ఉండే వ్యక్తిత్వంలోనే ఉంటుంది. వారి భాగస్వామిలో అనుక్షణం మరుక్షణం ఏం జరుగుతుందో అని ఆరాటపడేటట్టు చేస్తారు. లైంగిక పరంగా అయినా లేదా మేధోపరంగా అయినా వీరు తమ భాగస్వామి యొక్క అవసరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక నిండైన పెదవులు. నిండైన పెదవులు కలిగిన వారు అనుబంధం విషయంలో కూడా సమరూపత కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు సహజంగానే చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అంతేకాక ఈ విషయం గురించి వారికి పూర్తిగా అవగాహన ఉంది. వీరిలో రసికత ఏ మేరకు ఉంటుందో వారికి బాగా తెలుసు. వీరిలో ఆ కోణాన్ని బయటపెట్టడానికి వీరి భాగస్వామికి అదనపు ధ్యాస అవసరం. అలా చేస్తేనే వారిలోని చిలిపితనం సులభంగా బయటపడుతుంది. ఇక హృదయపు ఆకారపు పెదవులు.
వారి పెదవుల ఆకారమే సహజంగా వారెంత రసికులో తెలియజేస్తాయి. ఈ వ్యక్తులు మృదు స్వభావంతో అందంగా ఉంటారు. అదే సమయంలో వీరు తుంటరితనంతో పాటు శృంగార వాంఛ కలిగిన వారే ఉంటారు. వారిని రెచ్చగొట్టగలిగితే కనుక జీవితంలో మరువలేని అనుభవం మీ సొంతమవుతుంది. వారిలో అంతటి సమ్మోహన శక్తి ఉంటుంది. పై పెదవి మాత్రమే నిండుగా ఉన్నవారు. మన శరీరంలో పై పెదవులు అత్యంత శృంగార స్పందన కలిగిన భాగాలని అంటారు. ఎందుకంటే ఎవరినైనా చుంబించేటప్పుడు దృష్టంతా వారి పై పెదవులపై నిలిచి ఉంటుందట. ఇటువంటి పెదవులు కలిగి ఉన్నవారు తమ దేహం ఏ తీరుగా ఉన్నా ఆమోదిస్తారు. పైగా వారి పై పెదవులు ఒలకబోసే శృంగార రసం గురించి బాగా తెలిసి ఉంటారు. ఇక గుండ్రని పెదవులు కలిగి ఉంటే, గుండ్రని పెదవులు కలిగిన వారు బహుముఖ ప్రజ్ఞావంతులు మరియు వారు శారీరకంగా మరియు మానసికంగా చురుకుగా ఉంటారు. వీరు నైపుణ్యాత్మకత, సృజనాత్మకత మరియు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలిగిన వారు. ఇది చాలా అరుదుగా ఉండే సమ్మేళనం. వారి వ్యక్తిత్వంలోని రసికత పొంగు పొర్లుతూ ఉంటుంది. వీరు అంత సులువుగా మాయమాటలకు పడిపోరు. కానీ ఒక్కసారి నమ్మితే వారి భాగస్వామితో లోతైన అనుబంధం ఏర్పరచుకుంటారు. సో ఫ్రెండ్స్, మరి ఇందులో మీ పెదవులు ఎలా ఉన్నాయో ఒక్కసారి అద్దం ముందు నిలబడి చూసుకోండి. చూసుకొని దాన్ని బట్టి ఇందులో నేను చెప్పిన 5 రకాల పెదవులు మీకు కలిగి ఉంటే మరి 5 రకాల్లో ఏ రకము మీ పెదవులకు మెంటాలిటీ సూట్ అవుతుంది అనేది ఒకసారి అంచనా వేసుకోండి. Thank you for watching.